Tirupati జిల్లా వెంకటగిరి ఎన్జేఆర్ భవన్లో వైసీపీ సమన్వయకర్త రామ్కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రామ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి హయాంలో పార్లమెంటు నియోజకవర్గం వారీగా పదమూడు జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేశాడని, ప్రజలకు పాలనను చేరువ చేసేందుకే నాడు పదమూడు జిల్లాలు ఏర్పాటు చేశారని చెప్పారు. ఆనం మార్క్ రాజకీయాలతోనే వెంకటగిరి నియోజకవర్గంలో మూడు మండలాలు నెల్లూరు డివిజన్లో, మరో మూడు మండలాలు గూడూరు డివిజన్లో ఉన్నాయని, శాస్త్రీయ భౌగోళిక సౌలభ్యం కోసం నియోజకవర్గంలోని అన్ని మండలాలు ఒకే రెవెన్యూ డివిజన్లో ఉండడమే సబబు అని అప్పటి వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం చెప్పారని, జగన్మోహన్ రెడ్డిని తప్పుదారి పట్టించడం కోసమే ఈ వ్యాఖ్యలు చేశారని తెలిపారు. సాక్షాత్తు వెంకటగిరి నియోజకవర్గం ప్రజలందరికీ తెలిసిన విషయమేనని తెలియజేశారు.
ఉదయం పేపర్లో ఒక రకంగా చెప్పాలంటే సాక్షి కానీ, జ్యోతి కానీ, ఈనాడు కానీ అన్నిట్లో ఒకే రకమైన న్యూస్ రావటం, వెంకటగిరి నియోజకవర్గంలోని సైదాపురం, రాపూరు, కలువాయి గూడూరు డివిజన్లో కలుపుతున్నట్టు, గూడూరు నియోజకవర్గాన్ని ఇదివరకు చంద్రబాబు నాయుడు గారి ఎలక్షన్ హామీ కానీ లేదా యువగళం యాత్రలో భాగంగా లోకేష్ గారి హామీ కానీ నెల్లూరులో కలుపుతున్నా అనే దానికి విరుద్ధంగా ప్రస్తుతం తిరుపతి జిల్లాలోనే ఉంచాలని నిర్ణయించబడిందని ఈ మూడు పేపర్ల సారాంశం. ప్రజలకు ఇచ్చిన హామీలు అంటే ఏకరువు పెట్టాలంటే చాలా ఉంటాయి, తొంగలు తొక్కినవి ఎక్కువ ఉన్నాయి. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వాటికన్నా వాటన్నిటినీ నిలబెట్టాలని, మరీ ముఖ్యంగా ఎప్పుడూ లేని విధంగా ఎవరూ చేయని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధీనంలో, ప్రభుత్వ పరంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ హాస్పిటల్స్ వచ్చే దిశగా శాంక్షన్ చేస్తే ఎనిమిది వేల ఐదు వందల కోట్లలో మూడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి మిగతా ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టడానికి వెనకాడుతున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తూ కోటి సంతకాల సేకరణ జరిగింది. ప్రజల్లోంచి అనూహ్య స్పందన. ఇవన్నీ రేపు ఐదో తేదీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్కి అందజేయడం జరుగుతుంది. ప్రజల నుంచి వచ్చిన వ్యతిరేకత ఇది ప్రభుత్వ పరంగానే ఉండాలి, ప్రైవేట్ పరం చేయకూడదు. ప్రభుత్వం చేస్తున్న తప్పులు ఎత్తి చూపుతూ సంతకాలకు ముందు వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇరవై ఎనిమిదో తేదీ ఈ డివిజన్లు, ఈ జిల్లాల స్పష్టత వస్తుంది కాబట్టి డీటెయిల్గా నెల్లూరులో పేరు మీద అవిశ్వాస తీర్మానం ఇచ్చారంటే గెలిచింది నూటికి నూరు శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిలర్స్ గెలిచారు. యాభై నాలుగు డివిజన్లో యాభై నాలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మన వెంకటగిరి లాగే ఇరవై ఐదుకి ఇరవై ఐదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. సంఖ్య లేకపోయినా అవిశ్వాస తీర్మానం ఇవ్వటం, అది వీగిపోవటం, నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పెట్టింది ఇక్కడే, వీగిపోయింది ఇక్కడే. దానికి కూటమి ప్రభుత్వం ఒక రకంగా జాగ్రత్తలు తీసుకొని ఏ విధంగా ప్రలోభ పెట్టాలో, ఏ విధంగా భయపెట్టాలో, లేని కేసులు బనాయించాలో చేస్తూ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్లు కానీ మేయర్లు కానీ దించేయాలన్న తప్పుడు ఆలోచనలతో ఈ విధంగా అవిశ్వాస తీర్మానాలు పెట్టడం, కౌన్సిలర్స్ని లోపరుచుకొని భయపెట్టి తద్వారా మేయర్లు మార్చడం, ఇది మంచి సంస్కృతి కాదు. మున్ముందు ఇలా సాగితే ప్రజాస్వామ్యం అనేదే ఉండదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజుకి బాగానే ఉంటుంది. ఒక రకంగా దీనికి తెర తీసింది కూడా గత ప్రభుత్వం పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ఉన్నప్పుడు ఎమ్మెల్యేలని కొనుగోలు చేసి మొట్టమొదటిసారిగా అపోజిషన్ పార్టీ నుంచి తీసుకొచ్చిన ఎమ్మెల్యేలని మంత్రులుగా కూడా చేశారు. చరిత్రలో కనీ విని ఎరగరు. అది చంద్రబాబు నాయుడు గారికే చెల్లు. అందుకని ఆ విధంగా ఇప్పుడు కూడా జరిగే ఈ ప్రయత్నాలు సక్సీడ్ అవ్వచ్చేమో, సఫలీకృతం అవ్వచ్చేమో, కానీ ప్రజల్లో వ్యతిరేకత తప్పకుండా ఉంటుంది. అది రాబో ఎన్నికల్లో వాళ్ళు చూపిస్తారు. తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే పట్టం కడతారు, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తారు. అంటే మొన్న సోమవారం బనగానపల్లి డివిజన్ చేయటం లేదన్నారు, మంగళవారంకి మళ్ళీ లేదు మారి బనగానపల్లి డివిజన్ చేస్తున్నారు. సో అందుకని మార్పులు కూడా ఉంటాయి, సమీక్షలు జరుగుతున్నాయి. ఎల్లుండి క్యాబినెట్ సమావేశం టైంకి ఒక కొలిక్కి వస్తుంది అంటున్నారు. ప్రస్తుత వార్తను బట్టి మూడు మండలాలు గూడూరు డివిజన్లో కలిపినప్పుడు కొద్దో గొప్ప కలువాయికి కొంచెం ఇబ్బంది కలిగినా వెంకటగిరి నియోజకవర్గంలోని మండలాలన్నీ ఒకే జిల్లాలో ఉండటం, ఒకే డివిజన్లో ఉండటం ప్రజలకి సౌకర్యంగా ఉంటుంది. తిరుపతిలోనే ఉంచాలి అన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం, జగన్మోహన్ రెడ్డి గారి డెసిషన్ అప్పటిది, అది కరెక్ట్ సబబు అన్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. ఈ మూడు మండలాలు మారడానికి కారణం కూడా వెంకటగిరి ప్రజలకు తెలుసు. అప్పటి ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా విచ్ఛిన్నం చేయాలి, డివైడ్ అండ్ రూల్ అనే పద్ధతిలో ఏదో మాయ మాటలు చెప్పి ప్రభుత్వాన్ని ఆ రోజు కన్విన్స్ చేసి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా సీనియర్ నాయకుడు, అతని మాటను గౌరవించాలని ఉద్దేశంతో ఆ మూడు మండలాల్ని నెల్లూరులో పెట్టడం జరిగింది.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.